అరే ఓ పిల్లగా, ఓ పిల్లగా, నీ చెల్లు పాడైపోను. పొయ్యి అంటుకుంది, పప్పు పోయింది పెడతా, పోయి రెండు చింతకాయలు అంతకరా పో. ఏ, అటు, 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 నీ రమ్మకముండా కొడక. అంతకరా పో. నాకు పుల్లగా కావాలంటావు కదా, పుల్లగా. అరే, మనిషికే చూడకురా, పోరా.
నాకే చెప్తాను.
ఆ, నీకు కాకుండా ఇంకోనికి.
ఏం తేవాలి?
రెండు చింతకాయలు అంతకరా పో. పప్పు పొయ్యి పెడతా, పొయ్యి మండిపోతాంది. పుల్లగా కావాలంటావు మళ్ళా.
పుల్లగా కావాలని కానీ చింతకాయలు నువ్వు తీసుకురాలేదా నువ్వు?
ఆ,
గాడ వేరుకు రమ్మంటే వెంకటేష్ చెట్టు కాడ.
ఎలకలో, కోతులో కొంజంగలో పీకుతాయి, అవి తింటే దగ్గులేసి రోగాలు వస్తాయి పో.
అంటే ఇప్పుడు నన్ను కోతులు పీకినాం కదంటవా?
నువ్వు మగ పిల్లగానివి, ఏం కాదు పో. కాసేపు పోరా, పోయి రెండు పీక్కరా పో.
మరి నువ్వు పప్పు వండుతావు, నాకు తినబుద్ధి అవుతుండే, మళ్ళీ నువ్వు ఆ మాట అంటివి.
మరి పుల్లగా కావాలంటే ఎట్లా మరి?
మరి పప్పు పుల్లగా ఉంటేనే బాగుంటది కదా మరి.
మరి ఇక పుల్లగా ఉన్నప్పుడు పో, పోయి తెచ్చుకో పో.
ఏ, నేను
పోవా? నువ్వు ఇంచి లేచిపో. నువ్వు మందిలో బట్టి చిప్ప పట్టుకొని బిచ్చాంది అనుకుంటా, ఆడుకోపో. పో. ఏ కొత్తావు నాకు పుర్ర గాల పుల్ల గాలంటావు. బుద్ధి లేదేమరా నీకు? ఆ? చిన్న పిల్లగానివా?
నేను చిన్న పిల్లలు ఎక్కువ పడతానా నీకు?
మరి ఇక ఇంకేంటి? నాకు చెట్టు ఎక్కుతుందంట, నువ్వు మొగోని కదా. పోరా. ఫోన్, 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 ఫోన్ అని నీ ఫోన్ మోలారి ఫోను. ఒకటే ఫోన్ పెట్టుకుంటా అంటే చిన్న పిల్లగాని ఒలిగే. సిగ్గుంటే కసే పోవాలి.
సిగ్గుంటే కసి పోవాలి.
ఆ, పోవాలి. అట్ట తిరిగి వస్తావు, ఆకలి అవుతుంది. నాకు కమ్మ గాలంటే ఎట్టొస్తుంది? రెండు అంతకా పో చింతకాయలు.
రెండు చాలుగా.
మన ఇద్దరేనా? రెండే తెస్తే అయితే అదే పులుసు.
అటు రాడు.
ఆడెవడు?
అదే.
నీ దోస్తా?
కాదు.
ఆ?
నీ ముని మనవడు ఉండేగా.
రాడు.
రాడా?
రాడు.
మరి వచ్చి మళ్ళీ నాకంటే మరి ఎట్లా?
నాకంటే ఇద్దరు చేసాగం.
మరి చూడు మరి, ఇగో మాడిపోతుంది. ఇందాక నిన్నట్లనే.
మరి అందుకనే మాడిపోద్దనే నిన్ను దబ్బులు రమ్మంటానా.
మొన్నట్లనే గ్యాస్ మీద పెడితే గ్యాస్
అయిపోయింది, ఇవాళ కూడా గ్యాస్ అయిపోయాయి.
నువ్వు మర్చిపోతీవి, ఆ పప్పు మాడే.
మాడే మరి ఇక నువ్వు వస్తావని ఇందాక ఎదురు చూసిన.
ఇయ్యాల
మాడిపోయింది మరి, అందుకని పొయ్యి కాడ కూర్చుంటానా ఎండల. ఏం చే ఓ నువ్వు చేయబట్టి వచ్చింది నాకు కట్టవు.
పోతే పోతే చిన్నగా పెట్టు మంట.
నేను ఒక్కదానైతే ఉన్నాడు తింటా, లేని పంట. నువ్వు ఒకటి ఉంటే మొండి ముండా కొడుకు.
చిన్న చిన్నగా పెట్టు మంట.
నా గండాన రుడగత్త నా గండాన పడతాయి.
ఈ పాడ ఈ చింతకాయలు అన్నది ఎడ దొరుకుతుంది? బండి మా రమేష్ అన్నట్టుంది. అమ్మా, చింత చెట్లు ఉన్నాయా ఈడ? ఏం మీ ఇంటి వెనక లేవా? ఏమో మా ముసలి ఉందని చెప్పిందిగా. సరేలే, ఫోన్ వస్తుంది, మాట్లాడుకో.
మా మసలు ఇంటికాడ పప్పు వండుతుందట, చింతకాయలు లేవు, నాలుగు చింతకాయలు లేపా అని పంపించింది. ఇట్లే ఇది చించెట్టేనా ఇది? ఏయ్, ఈ చించెట్టు ఎందుక తుమ్మ చెట్టు పట్టుకొని? ఏ నిజంగా మైండ్ లేనట్టుంది. ఈ తుమ్మ చెట్టు పట్టుకొనేమో చింతకాయలు అంటది. ఏయ్ ఈ చెట్టు ఉండే లేకుండా పాడై.
పోతాను,
ఎట్లా ఎట్లా మంచి టైంకి వచ్చినట్రా. ఏరా మొన్న పెళ్లి చేసుకున్నావట, ఎట్లుంది మరి సంసారం ఎట్లుంది?
మంచిగానే ఉన్నది.
మంచిగా ఉందా? మరి చెప్పలేదా పెళ్ళికి కూడా చెప్పలేదు మరి అన్న.
ఏ ఫోన్ చేస్తా, నీ ఫోన్ కలవలేగా.
నేను ఖాళీగా ఉంటానా రా? నేను ఎంత బిజీగా ఉంటా, నా గురించి తెలుసుగా నీకు.
తెలుసు, పెద్ద తోపాటుగా నువ్వు.
ఏదో మీ దయ కానీ అట్లా కాదురా. మరి మరి ఇటు వచ్చే దారిలో ఉండే ఇల్లు, మరి నాది రోడ్డు మీద ఉండే, మరి అన్న పెళ్ళి మరి
ఆడ ఆగిన తాళం వేసింది మీ ఇంటికి.
ఇంటికి తాళం వేసిందా?
చింతకాయలు కావాలనా?
అరే నీకు భలే తెలిసిందారా. నేను అరే ఇన్నవా వెనక నుంచి నన్ను ఇన్నవా అయింది నువ్వు?
ఆ.
వాళ్ళరా ఈ తుమ్మ చెట్టు పట్టుకొని చింతకాయ చెట్టు అంటే నన్ను పిచ్చోని చేస్తుందా రా?
నీకు తెలియదా? తుమ్మకాయలు తెంపుకొని పోరా, ఏమైతుంది ఏ అయితే.
ఏ నన్ను కొడుతుంది ఈ తుమ్మకాయలు తెంపుకపోతారా నీ?
తెంపుకపో ఏం కాదు.
అరే తుమ్మకాయలు మేకలు తింటే ఇక గొడ్లు తింటే కానీ మనం చింత దాంట్లో వేసుకుంటాం రా. చింతకాయలు వేసుకుంటే పుల్లగా ఉంటుంది, పప్పు తినాలనిపిస్తుంది. కానీ తుమ్మకాయలు వేసుకుంటారా నీ? ఓ
ఒక కోడిని మూసుకొని పో మరి, సపోర్ట్ చికెన్ అవుతుంది.
ఏ మేము సోమవారం తినవరా ఇవాళ?
ఏం కాదు.
సర్లే కానీ ఇక పెళ్ళి చేసుకున్నావు కదా, జాగ్రత్త మరి, జాగ్రత్త జాగ్రత్త మరి. వద్దురా అంటే ఈ వయసులో పెళ్లి చేసుకుంటుంది. పడు పడు బాధలు పడు. నాకు ఇంకా పెళ్ళి కాలే అమ్మ. ఇల్లు పెద్ద మనుషులు ఉన్నట్టు మీరు మాట్లాడతారు మరి. ఏ వాళ్ళ చించెట్టు గురించి పంచేటట్టుంది. మా అమ్మ వాళ్ళని అడిగితే నన్ను కొడతారు. ఈ చించెట్లు లేవా ఏం లేవా ఏమున్నట్టుంది ఈడ. వీళ్ళు ఎవరు లేనట్టుందిగా. ఓ కథ, కోతులు చీర గుంజుకపోయినట్టున్నాయి పాపం. వీళ్ళు ఎవరు లేరా అమ్మా? లేరా స్వామి వీళ్ళు? కోతులు చీర గుంజుకపోయినా ఆట ఆడతాను చీరతోటి.
కోతులకి ఏం పని లేదు. ఏ ఆట కాదు స్వామి, కోతులు. ఏ వామ్మో, ఈ కోతులు ఏంటని బిక్తాయి. ఏ ఏ నడు, నాకు అసలే పెళ్లి కాదంటేనేమో. అయ్యో కోతి పాపం, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు. ఏదో అడిగిన పాపానికి పోరా పోరా అని తిట్టి సాపిస్తాండే. తెత్తేనే ముద్ద పెడతాను, లేదా పెట్టనంటాండే. ఏమో ఏందో పాడే. ఓ మా చంద్ర విన్నా ఉన్నాడుగా, ఎడిపోతావు? నిన్నేమనట్లేదురా నేను. ఓ రే రే రే. అయ్యో అంత అంత అదురుండే వానికి ఓరానికి.
ఈ పొలగాడు ఇంకా రాడాయే, ఈ పాప మాడిపోతట్టున్నది. కొనుక్కొచ్చింది గింతంతా, అయ్యకు రుసులు కావాలన్నట. ఆ? ఏం చేయగా ఎంతకని ఎదురు చూడ. ఈ పొలగాడు ఇంకా రాడా కదా, నేనేం చేయ? అయ్యో, రామచంద్ర ఏం చేయ? ఎత్తని చేత కదా. పోతే మానంగా రాడు, పోతే అటే పోతాడు. ఇంట్లో నుంచి వెళ్ళనే వెళ్ళాడు, వెళ్ళిండంటే మానంగా రాడు. ఏమో.
ఏం చేస్తానవు బేబక్క? ఏం చేస్తాను?
పప్పుచారు చేస్తానే. ఆ చింతకాయలు తెమ్మని ఆ పిల్లగాని తోలితే ఓ గంట 2 గంటలు అయింది ఇంతవరకు జాడ లేడు, జవాబు లేడు. అంటే కోపం ఇంటే చదవడం.
ఉట్టి పప్పు చారుతోటి ఎట్లా తింటారు?
ఆ?
ఇంత ఇంత కడ్డీలు ఉంటాయి చూడు చేపలు, అయ్యి మంచిగా పొయ్యి మీద ఏంపుకొని అన్నంలో పెట్టుకొని తింటే మంచిగా ఉంటది.
ఆ. ఆ. ఓ తిక్కల పాసు, ఇవాళ సోమవారం కాదే, మేట తింటావే? బుద్ధి లేదు మాట్లాడటానికి కూడా.
అయ్యో,
ఏ పల్లెం పట్టుకొని తిరుగుతానేంది?
మీ పళ్ళెం అక్కడ ఉంటే మీద అనుకొని తెచ్చిస్తాను ఇగో.
అట్ట ఎత్తేస్తాను ఏమొచ్చిందా నీకు? మదం బాగా వచ్చినట్టుంది. ఇయ్యో కొంత ఈ కట్టెలు చిటిచిటా బూరు బూరు, చిటిచిటా బూరు బూరు. ఏం కట్టెలో ఏం కథో, జాడలేడు దబావు లేడు.
ఆడే దానికి తినబుద్ధి అయి కూడా నన్ను తేపో తేపో అన్నది. అగో చెట్టు మొత్తం కొట్టేసిలుగా.
ఎట్లనో ఏమో, తీసుకుపోతే ఏమంటుందో ఏమో, దానికి తినబుద్ధి అయి కూడా నన్ను తేపో అని పంపించింది. ఆడ ఈ లేకపాయే చెట్టు నరికేసిల్లు, ఎట్లనో ఏమోగా. ఏం చేయాలి ఇప్పుడు? ఇది నా కోసం ఈడ పెట్టినట్టుంది. అంతే, కరెక్టే. ఎవడో కానీ నా కోసం పెట్టిండు. అమ్మా, ఎంకిపెళ్ళి సుబ్బు సావుకు వచ్చినట్టు ఈ పప్పు చారు పులుసు నా సావుకు వచ్చిందిగా పాడే. మా నరేష్ అయితే ఏం పని ఉండదు, నాకు ఈ మంచి టైంలో ఫోన్ చేస్తాడు. పాడే. అమ్మా, అమ్మా, పాడే. అబ్బో, జారుతుంది, జారుతుంది. ఓ, జర్రుంటే కాలేవాడు ఈ పాడుగాను. అమ్మో.
ఓర్ని అమ్మ, చింతకాయలు తెమ్మంటే ఈ మొద్దు ముండ కొడుకు మొద్దు ఎత్తుకొస్తాండు కదా. అయ్యా.
అమ్మా.
ఎత్తుకొత్తే ఎత్తుకొత్తి కానీ, చూసుకొత్తే చూసుకొత్తి కానీ, అడైపో నాయన.
మట్టి ఏమంటలేగా.
అడైపో నాయన. పొయ్యి కాడెందుకు? అడైపో కొడుకా.
ఈయనే ఉండాలి అది.
అడైపో, అడైపో కానీ చింతకాయలు ఇటీ. ఇటు, ఇటు, ఇటు. ఏ పప్పు మాడిపోతుంది. ఎంతసేపు పోతే అటేనారా పోయేది? ఆడపిల్ల కనుక మాట్లాడుకుంటా మాట్లాడుకుంటున్నట్టు పోతే అటేనా అర్థం?
అది లేదు.
అదే వచ్చి?
అదే మీ చెల్లె చంద్రకళ లేదు?
ఆ.
రానిస్తుందా నన్ను ఏమన్నా?
అనగొట్టుకుందా?
ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఎర్రగున్నావు, ఎర్రగున్నావు అని ఒకటే గిచ్చుతుంది.
అయితే గిస్తుందంటే నీ పని ఏందో మరి మా బాపమ్మ చెప్పింది, ఈ పని వేసినాక, ఒప్ప చెప్పినాక నేను వస్తాగా అనపోయినావు?
ఏ అయితే మళ్ళీ ఊక కాసేపు ఆగు, అది అట్నే
అయితే అంటదిలే. ముచ్చట పెట్టుకుంటుంటే ఇటు పప్పు మాడిపోదా?
ఏదో సోది మొఖం అట్లనే అంటదిలే అని అంటుంది.
సోది మొఖం అన్నది.
ఆ.
బరకదక్క అది, ఇక నాకు వచ్చినాయి కానీ ఇక అనొద్దులే. అగో, పప్పు మాడిపోతుంది. ఇదే, ఇదే, ఇదే.
ఏంటి?
కాయలు ఇద్దారా చింతకాయలు?
చింతకాయలా?
ఆ.
లావు చూసుకుంటేవరా చింతకాయ అంటే?
ఏయ్,
చింత
నువ్వు మొన్న ఏమన్నావు?
ఏమన్నా? ఏమన్నా?
నీ తెలియదా? నువ్వు లేవా? ఇద్దరు తోడు దొంగలైనా, ఇద్దరు తోడు దొంగలైనా ఒకటే బస్సుకు తిరుగుతారు, ఒకటే.
ఆ?
ముసలి చత్తదిరా, ముసలి చత్తది.
ఏ, అదే అదత్త బోని కానీ కాయలు ఇద్దాను. ఆ పాపం మారిపోతాను, కాయలు ఇద్దా.
కాయలు కాదు కానీ మొన్న ఏమన్నావు? కర్రె ముఖం దాన్ని మొన్న ఏమన్నావు? కాయలు ఎక్కడే?
ఏమన్నారా? నిద్ర మొక్కపోడా మాసం మొక్కపోడా ఏమన్నారా?
నాదేం మాయలే మంచిగా ఉంది కానీ మొన్న ఏమన్నావు?
ఏమన్నా చెప్పరాదు.
ఏ పోడా,
నువ్వు చెప్తే కానీ, నువ్వు చెప్తే కానీ నాకు తెలియదు.
ఓ పోడా, నీకు మంచిగా తిండి పెట్టి మేపుతా అంటే ముసలిదాని మీద పోతానా కొడతానుకో?
వానికి అట్నే అవుతుంది మరి. నేను
అరుగుతా వేరే పోడా, నీకు తిండి.
లేచిందంటే వాని పాశం పండుతుంది కానీ
ఇప్పుడు నేను కొట్టిన దాన్ని
కట్టేందుకు పట్టినారా నువ్వు?
కాదు.
బరిసి
ఈ పోరండి నీ కాడ ఉంచుకోకు ఉంచుకోకు ఉంచుకోకన్నా నేను.
మొన్న ఏమన్నది మరి? మొన్న ఏమన్నావు
ఉంచుకోకంటే తప్పదు కదా.
నువ్వు? ఆగు, నువ్వు ఆగు. మొన్న ఏమన్నావు నువ్వు?
ఏమన్నా నువ్వు చెప్తే కదా నాకు ఎరుకుండేది, నాకు గుర్తులేదు, నువ్వు చెప్పరాదు.
గుర్తులేదా నీకు? నువ్వు దేనికి పంపించినావు?
చింతకాడ పంపించిన మొద్దును పట్టుకొని వచ్చినావు.
నేనేం పట్టుకొచ్చినా? ఏం మొద్దు అది?
అదా ఏ మొద్దో నీకే తెలవాలి. చింత మొద్దు
నీకు పనులే లేవు అనుకున్నా, కళ్ళు కూడా ఊపడతలేవా నీకు?
అవి పడతలేవు.
ఇది చింతమొద్దు కదా.
ఆ చింత మొద్దే.
మరి మొన్న ఏమన్నావు?
ఏమన్నా
మళ్ళీ ఏమన్నా అంటది?
చెప్పరాదు. ఏమన్నాను నువ్వు
నన్ను ఎందుకు పంపించినావు?
చింతకాయలకు చింతవద్దు.
నేను తెచ్చింది ఏంటిది? మరి నువ్వు మొన్న ఏమన్నావు?
అరే అది చెప్పకుండా మొన్న ఏమన్నా మొన్న ఏమన్నా అంటాడే నీ నిద్ర ముఖం ఉండా కొడుకు.
అట్లా కాదు కానీ
చెప్పు.
నన్ను పంపించింది చింతకాయలకు, నేను పట్టుకొచ్చింది చింతమొద్దు.
ఆ చింతకాయలు పంపించిన. ఇప్పుడు అనగల ముచ్చట ఏమంటావురా?
చింత చచ్చినా పులుపు చావదని అన్నదా?
అన్నది.
నువ్వు కూడా ఉన్నావుగా మొన్న అదే అనే.
అన్నది అన్నది.
అట్నే అనే మొన్న ఇంకోటి అట్నే అన్నది, నీ అట్నే అన్నది, అన్ని మర్చిపో, అన్ని మర్చిపోయి. ఎవరన్నా వచ్చి నీళ్ళంటే వచ్చింది అనుకో, లోపల పొయ్యి మీద ఏదో పెడుతుంది, మర్చిపోయి మాడ కొడుతుంది, మళ్ళీ నన్ను తిడుతుంది, మర్చిపోయి.
మర్చిపోయి తిడుతుంది.
ఏమో అన్ని సరే కానీ ఆ పప్పు మారిపోతుంది, కాయలేరా?
అంతా సోది కింద పడ్డది, అంతా సోది కింద పడ్డది.
మళ్ళా కాయలంటది, మళ్ళా కాయలంటది.
పప్పులేసి రూపుతారా మారిపోద్ది?
ఓ కాయలు కాదు కానీ మొన్న ఏమన్నావు మళ్ళీ?
ఏమన్నా నేనేమన్నా
ఇప్పుడు ఏమన్నావు? ఇప్పుడు నేనేం చెప్పినా నీకు? నువ్వు మొన్న అన్న మాట ఏంది? చింత చచ్చినా పులుపు చావదు అన్నావు.
అన్నా
నన్ను పంపించింది దేనికి?
చింతకాయలకు మొద్దు తెచ్చినావు.
మరి నేను తెచ్చింది ఏంటిది? అది ఏం మొద్దే? మొద్దు మొఖం దానా
చింత మొద్దురా నిద్ర ముఖం ఉన్న కొడుక.
కాదే.
ఇంకెట్టనే?
నువ్వు కోపానికి రాకు కానీ నన్ను చింతకాయలు తెమ్మన్నావు కదా,
మా తెమ్మన్నా
మరి తిట్టకు మరి నన్ను.
తిట్టాను కానీ చెప్పు.
ఏ నువ్వు నవ్వక, నువ్వు నవ్వితే నాకు నవ్వొస్తుంది అదేదో అనుకుంటది. ఏ అట్లా ఆమె పళ్ళు నేను ఒకటే నవ్వుతుందా?
అచ్చనే అవుతుంది కానీ
మరి
నువ్వు చెప్పే చెప్పుడుకు నమ్మకం ఏం చేస్తుంది?
మరి నన్ను కొట్టొద్దు మరి.
ఏం కొట్టాను కానీ చెప్పు. పోయిన కొర్ర మంచిగా ఉంది కానీ చెప్పురా.
ఓ మరి చూసినా మళ్ళీ కొట్టకంటే కొర్రాయి అంటుంది.
చెప్పు, ఏం కొట్టాను కానీ చెప్పు.
ఊరికే నిమ్మతంగా అడగరాదు.
బెదిరిస్తే నన్ను భయపెడుతుంది.
ఏ గింత సేపు అవుతుంది, ఇంకా పెరుగుతుంది ఆ పప్పు మాట పెడుతుంది మొలారి.
బెదిరియకుండా మరి ఏందని అడగరాదు.
అదే పోతే మొదలు
నాకు గాబరైతుంది పాన బాగలేని పానానికి. ఏల పొద్దుగాలు తినని చెప్పా డాక్టరు.
బీపీ టాబ్లెట్ వేసుకున్నావా?
వేసుకున్నా, ఇది తింటే కదా, అందుకే నేను పోతే అక్కడనే ఉంటివి.
అదే కానీ ఇక నువ్వు చింత చచ్చినా పులుపు చావదన్నావు కదా, చింతకాయలు అయితే లేవు, అందుకే చింత మొద్దు పట్టుకొచ్చిన.
అన్న. మరి ఏం చేయాలి ఆ మొద్దు నేను?
చింత చచ్చినా పులుపు చావదంటివి, మరి చింత చచ్చిపోయింది అంటే చెట్టు మొత్తం నరికేసి, ఆడ చెట్టు లేదు, ఆ చెడిపోయిన మునవాడు గుంచిండా వచ్చి నరికిండు.
అన్న. సచ్చింది. చెట్టు మొత్తం నరికిండా?
నరికితే ఈ మొద్దు నాకు మన కోసం, ఈ మొద్దు మన కోసం వచ్చినట్టు.
మన కోసం ఉంచిండా? మరి ఇప్పుడు ఏం చేయంటావు దాన్ని చెప్పు.
ఇక
పప్పు మాడిపోయి పాడైతుందిరా.
మాడదు కానీ చెప్పేది నువ్వు. ఇప్పుడు చింతకాయలు అయితే ఒక 4 అంటే 4 పట్టుకురమ్మను, ఎందుకంటే ఇవాళ ఎత్తాను కాబట్టి 4-5 తెమ్మను చింతకాయలు. అదే ఒకవేళ ఉంటే నేను ఆశ కొద్దీ మరిన్ని తీసుకొస్తా, మళ్ళీ మళ్ళీ ఏం పోతామని. కానీ అవి లేవా. అయ్యే చింతకాయ ఒక 4 తీసుకొస్తే, ఒక 10 తీసుకొచ్చినా 12 తీసుకొచ్చినా అవి 2 3 వేస్తాం మన ఇద్దరం కాబట్టి. అవి ఎక్కువసేపు ఉంటే ఖరాబ్ అవుతాయి, ఈగలు బట్టి పురుగులు బట్టి పోతాయి.
ఖరాబ్ అవుతాయి, పోతాయి.
అవి ఎందుకు పాడు చేయటం అని సప్పుడేకి మొద్దు తెచ్చిన. నువ్వు చింత తెచ్చినా పులుపు చావదన్నావు కదా, ఇగో ఈ పేడు చెక్క ఉంది కదా, ఈ చెక్క.
చక్కెర ఎందుకు? చక్కెర వేసుకుంటారా? పప్పులో చక్కెర వేసుకుంటారా? నీరమ్మకం ఉండా కొడక,
ఓ నల్ల తుమ్మ చెట్టు మొద్దు మోకం దానా,
నీరమ్మకం ఉండా కొడక చెప్పు.
నాదా నిద్ర మోకం ఇదే.
మరి చక్కెర ఎత్తే మంచిగుంటది కదా అంటున్నావు కదా.
నేను చక్కెరనా చక్కెరనా నేను చెక్క పేడనా?
ఏమన్నావు?
మీరిద్దరు ఇట్లా పంచాయతీ పెట్టుకుంటే ఉన్న పప్పు మాడిపోతుంది. 1 గంట కావస్తుంది, ఎప్పుడు తింటారు?
ఏం నువ్వాగే నేనేమన్నా
చక్కెర మొద్దు తెచ్చింది అన్నావు, చెక్క తెచ్చింది అన్నావు.
ఇది చింత తెచ్చిన పులుపు చావదన్నావు కాబట్టి, చింతకాయలు లేవు కాబట్టి పోయి నేను చెక్కలు చెక్కలు చేసి ఆ చెక్కలు నూరి మంచిగా రోట్లో, మన మిక్సీ ఉంది కదా 3 పళ్ళది మిక్సీ, ఆ మిక్సీలో వేసి మంచిగా గ్రైండర్లో వేసి కరెంట్ పెట్టి తిప్పితే గిర్రని తిరుగుతుంది, మంచి పొడి పొడి అవుతుంది. మంచిగా పొడి తీసేస్తే పప్పు చారు పుల్లగా ఉంటుంది.
మరి అట్లా అర చక్కెర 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 అంటాంటివి.
నేను ఆ చెక్క ఏ అంటాను, చెక్క పెట్టి మోకం దానా.
చెక్క వేయన్నావా? నీరమొఖం ఉండా కొడక నాకు ఇన్రాలే, మరి చెవులు ఇన్రావు కదా. చెక్క అన్నావు,
ఇక మరి ఇది అయ్యి మంచిగా ఉంటుంది. ఈ భలే ఉన్నది
చెక్క చెక్క అంటాను. చెక్క చెక్క అంటే అట్ట కదరా నేను అన్నది.
మరి ఎట్టా
శాస్త్రాలు ఉన్నది ఇది.
ఒక కాడ ఇన్నా నేను, చింత తెచ్చినా పులుపు అది ముసదాని మీదకి అట్లా పోతా అంటే అన్నా. నువ్వు అట్టనే గట్టిగా ఇట్లా పట్టుకున్నావు.
ముసలిదాని మీకు ఎందుకు పోతాడే ముసలోడు?
కోపం వచ్చి ఏదైనా పెట్టకుంటే, ఏళ్ళకు అన్నం పెట్టకుంటే కట్టె పట్టుకొని నీ ఊరిగా నువ్వు కనుక నా మీదకి వచ్చినట్టు కట్టె పట్టుకొని ముసదాని మీద పోతా అంటే, ఆడోగలు ఉండే ఆడోగలు ఉండే అన్నారు కదా. అయ్యో ముసలిదేమన్నది ఏళ్ళకు తెచ్చి నీకు పెడతానే ఉంటే ఏమో చింత తెచ్చిన పులుపు తెచ్చిన చింత తెచ్చిన అన్నారు ఆ ముసలోని.
ఓహో, నువ్వు అన్నది నాకు అర్థమైందే.
ఆ
ముసలోడు చేత కాకుండా కూడా ముసలిది తీసుకొచ్చి చేసి దగ్గర తీసుకొచ్చి పెడతాంది.
ఆ
కానీ ఆయనకు ఒక ముక్క తక్కువ వేసిందని ఆయన దాని మీద కోపానికి వస్తాను, కర్ర పట్టుకుని ఉరికొస్తాడు.
ఆ కర్ర పట్టుకొని పోయాం పోతాడు.
ఏది లేవరాకున్నా కూడా చేసి పెడతా అంటే లేచి ఉరికొస్తాను కొడతానికి.
ఆ
ఆహా, అట్లా వస్తాడు కాబట్టి ఆయనకు వయసు అయిపోయింది కాబట్టి నడవలేడు కాబట్టి అంత కోపం వచ్చిందంటే ఆ కోపమే లేచేస్తాడు కాబట్టి ముసలోడు వయసు అయిపోయింది.
ఆ వయసు అయిపోయింది, కట్టె పట్టుకొని ముసలి దాని మీద పోతాడు.
అంటే అంటే చింత చెట్టు కూడా అంత ప్రత్యేకత ఉందన్నమాట.
ఆ చింత తెచ్చినా పులుపు జారే చూడు ముసలోడు ఎట్లా పోతాడో.
ఎట్లా చింత తెచ్చినా పులుపు తాగదంటే అంత వయసు వచ్చినా కూడా ముసలిదాని మీద కొడతానికి పోతానంటే అంత కోపం ఉందని అర్థం.
ఆ అర్థం ఆ చింత చెట్టు మీద పోద్ది అన్నట్టు.
అర్థము అట్లా దానికి ఉదాహరణగా చింత తెచ్చిన పులుపు చావదని అంటారు అనమాట.
అని చింత చెట్టు మీద పోద్ది అన్నట్టు.
అంతేగాని చింతకాయలు ఇది నా లేరు
వేయరు, చెక్కనేస్తారా, చింతకాయలు వేస్తారు, లేకపోతే చింతపండు వేసి పప్పుచారు.
శాస్త్ర ధర్మంలో అట్లా అంటారు.
అన్నారా?
ఆ
మరి ఈ కాలంలో నాకేమరక మరి నేను పాడాయి ఆ ముద్దు మున్నోడికి అయితే అది పట్టుకుని వచ్చింది నేను.
అడైపో,
ఏడైను ఇద్దరు
ఎటు తీసుకుపోయి అక్కడైపో.
వాడైపో, మాయ మంచోడు కాదు పో.
ఇద్దరు కలిసి దాని మీద కూర్చోర్రి.
ఓ పిల్లగా ఇట్లా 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 ఇక మాడిందో బోడిందో మనం తిన్నాం కానీ ఏదో ఒకటి తిన్నాం కానీ ఈ చెక్క తీసుకుపోయి అటు అయిపో, అటు అయిపోరా.
ఇక చింతకాయలు లేవు కాబట్టి ఇక మాడిందో బోడిందో అది తిందామంటాను.
తిన్నా తిన్నా చెక్క తీసుకుపోయి అటు అయిపో, మాయపో మాయపో, మాయ మంచోడు కాదు పో.
అయిపోరా అయిపోరా జరపోరా.
కర్ర పట్టు మరి జాడ ముసలోంది మా కర్ర పోతే మళ్ళీ నన్ను రాత్రి నా కళ్ళకు వచ్చిండు.
ఏం కాదు కానీ పో బంగారం పో. వచ్చి ఏమన్నాడు?
ఏమంటాడు అనుకుంటాను,
ఆ బాబమ్మ మంచిగా చూసుకో అన్నాడా?
గా ఒక్క పన్ను మంచిగుందా అని అడుగుతాడు.
ఆటనా? ఆహా మంచిగానే అంటాడు. నేనింటే రాయే ఎత్తేద్దు నీ మీద.
నువ్వంటే చాలా ప్రేమ ముసలోడికి,
అబ్బో ముసలోనికి ప్రేమ నీకా?
ముసలోడు ఉన్నప్పుడు ఒక్కటే కొంచెం
ఒక్కటే వచ్చింది.
ప్రేమ ప్రేమ.
ఏదో ఒకటి తిందాం పట్టు.
చిలక గోరింకలు
మరి ఇంత కరివేపాకు కలుసుకోరా.
నల్లగా నువ్వు ఉంటే తెల్లగా మా, నల్లగా నువ్వు ఉంటివి తెల్లగా మా తాత ఉండే.
ఓ అయితే కానీ పట్టు.
ఎట్లా నచ్చినావో ఏం చేసి.
బాగు చేసిపోయాడు మీ తాత కానీ గది కరివేపాకు కాదురా.
కాదురా గటు గటు.
అయ్యో నేను లబ్బున వచ్చుకొని ఇంటి నాకు చావు వచ్చింది.
ఈ ఎడ్డి పోరని ఎందుకు చేస్తాను?
వద్దురా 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 అంటే ఈ నిరమకం ముండా కొడుకుని నా గన్నాన్ని ఇచ్చిపోయిండు.
ఈ ఎడ్డి పోరని ఎందుకు చేస్తాను?
పో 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 పో.
కాదే కర్రె ముఖం ఇది కలిమాకేనే, కలిమాకే ఇది.
బా ఇంతటి మొత్తుకునేది కట్టం కాదే.
ఇది కలిమాకు కాదా?
పొద్దున్న లేచి నన్ను ఒకటే వరిస్తాడు.
ఏ, ఇది కలిమాకేగా.
ఏ ఎండిపోయి ఇది చేసుకుంటారా ఎవడన్నా నిద్రమొక్క ఉండ కొడుకోడన్నా?
పచ్చిదే పోరాదురా పోడా.
ఇక పచ్చిది కాదు.
పచ్చి చెప్పు.
ఇప్పుడు చింత తెచ్చిన పులుపు అంటే కదా, ఏదైతే ఏంది, మాడింది అయితే ఏంది, ఎండింది అయితే ఏంది, తీసేయాలి.
అందుకొరకు తెచ్చినావా ఇది?
ఈ కలబీలకు అదే ఉంటది, పట కడుపులో పోతే ఉంటుందా? పొద్దుటి సాప్ అవుతుంది. కానీ
పో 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 పో. అన్న నేను తెంపుకరా పోరా.
హాయ్ హలో అందరికీ నమస్తే. మా వీడియో చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మొదటిసారి కనుక మా వీడియో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మునుముందు మంచి మంచి వీడియోస్ కంటెంట్లతోటి మీ ముందుకు రావడానికి మాకెంతో దోహదపడతాయి. Thank you. మీ మన Maa Nava Shaili YouTube channel. ఏమంటావు నువ్వేమంటావే? సప్పుడు చేయవు, ముద్దు కొడుకు లెక్క కూర్చున్నావు.
ఆ.
ఏంటిదా?
ఆ. లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టు కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండి ఓయ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి. గంట గట్టి కొట్టండి.
గట్టిగా కొట్టండి.
ఆ.
అంతేనా?
అంతే.
అంతే.